అండి, నా పేరు గోల రమేష్, మాది మాదన్నపేట, మండలం కమలాపూరు, జిల్లా హనుమకొండ. నేను ఈరోజు ఈరోజు పదిహేనో తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై ఐదు ఈరోజు మా మిర్ మా మిర్చి పంటలో ఉన్నాము. యా- ఇది నేను మృ మృదా మృదా సైన్స్ వాళ్ళది ఆ, ఈ మన వేద డబుల్ నైన్ ఐదు ప్యాకెట్లు నాకు డెమో ఇచ్చారండి కంపెనీ వాళ్ళు. ఇస్తే నేను మొత్తం నేను మూడు ఎకరాల తోట తోట సా- సాగు చేసిన. అందులో ఇది ఇది ఐదు ప్యాకెట్లు ఇరవై గుంటలకు పెట్టుకున్నా. ఇప్పుడు మిగతా తోటను చూస్తే ఈ ఈ తోటకు బ్రహ్మాండంగా ఉన్నది. ఇది నల్లిని తట్టుకుంటుంది, వైరస్ గు- గుబ్బ వైరస్ అది ఏం లేదు. మన ఈ కాపు వచ్చేసి గుత్తులు గుత్తులు కాసింది. మన కాయ సైజు బాగున్నది, కలర్ బాగున్నది. ఆ, మన ఇది దా- దా- ఇంకా నాకు ఆ ఇత్తనం కన్నా ఈ ఇత్తనం బాగున్నదండి. ఇది వచ్చేసి నాకు ఎకరానికి వచ్చేసి ముప్పై ప్లస్ అవుతుంది అనుకుంటున్నాను నేను. ఇప్పుడు ఈ నేను మందులు కొట్టేసి మందులు కొట్టడం మాత్రం నేను జనవరి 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 తోటే ఆపేసిన. ఎందుకంటే రేటు మార్కెట్లో రేటు గిట్ట లేదు కాబట్టి ఇక దాన్ని దాన్ని దృష్టిలో పెట్టుకొని దీనికి ఇక అడుగు అడుగు ఆ ప- పైపాటు మ- మన నీళ్ళ మందులు కానీ అడుగు మందులు కానీ వేయడం బంద్ పెట్టిన. ఇప్పుడు ఏంటంటే ఒక నీళ్లు మాత్రం ఇస్తున్నా, తడిస్తున్నా, ఒకసారి ఏదో అని ఇక ఈ కాసిన కాడి చాలనుకొని దీన్ని బంద్ పెట్టినా. ఎందుకంటే ధర లేదు కదా. అసలు నేను ఇప్పుడు ఆ కంపెనీ వాళ్ళు ఇచ్చినప్పుడు వాస్తవానికి నేను నమ్మలేదు, అది పెట్టినే పెట్టినా అనుకున్నా. కాకపోతే ఏంటంటే ఒక ఇత్త నారైతే పెంచాను, నారు పెంచాను, పెడతా పెడతా లేదా లేకపోతే చూద్దాం అనుకున్నా. నారు పెట్టినా దీని జర్మినేషన్ కూడా బాగా అయింది. నైంటీ పర్సెంట్ మంచిగా తొంభై శాతం గింజలు మొలకెత్తినాయి. మొలకెత్తినాక అసలు ఇప్పుడు ఆ తోటను చూ ఈ తోటను చూసుకున్నాక ఇప్పుడు నాకు ఇప్పుడు అనిపిస్తుంది, ఇప్పుడు బాధపడతాను. అసలు ఈ ఆ- ఆ తోట చూసుకుంటే ఈ తోట బ్రహ్మాండంగా కాసింది. అసలు ఇది మొత్తం పెడితే అయిపోయి ఉండే. నాకు ఇరవై గుంట ఐదు ప్యాకెట్లు ఇరవై గుంటలు రాంగ్ కూడా ఇంకా కొంచెం నా- నారు కూడా మా పక్క పంట రైతులకు కూడా ఇచ్చాను నేను.
కూసుమంచి మండలం కుక్కిందిన గ్రామం. నాకు నేను ఆదర్శ అక్కడ నాకు ఇక్కడ మన దారిలో పిలిచారండి, నాకు ఇన్వైట్ చేస్తే ఇక్కడ వచ్చారండి తోట చూడడానికి. చాలా తోట బాగుందండి. దగ్గర కాపు కణుపు దగ్గర ఉన్నాయి, చిట్టాకు బాగుంది, వెడల్పోయిన గుబురు వచ్చే గుణం బాగుంది. చాలా తోట అమోఘం, అద్భుతం అండి. నేను ఎక్కడ చూడలే ఇట్లాంటి ఫీల్డ్, నేను ఎక్కడ చూడలే. పదిహేను పదహారు ఫీల్డ్ పోయినా కానీ ఎక్కడ ఇది అద్భుతం, మిరాకిల్, చాలా బాగుంది.
ఇది వేదా డబ్బు నైన్ వారి చిల్లి అండి. ఇది ఫస్ట్ కోత కోస్తున్నాము. దీన్ని చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, సైజ్ కూడా బాగుంది. ఆ ఫస్ట్ నాణ్యత కూడా బాగున్నదండి. తే మన తాలు గీలు మచ్చ గిచ్చ ఏమి లేకుండా చాలా మంచిగా ఉందండి.
ఈ సంవత్సరం ఈ సంవత్సరం ఇరవై క్వింటాలు పండినాడు అంటే గొప్పోడు. ఇక పదిహేను, పది, పన్నెండు కొన్ని అసలు మామూలు కూడా పోయినాయి ఇప్పుడు అసలు ఇప్పటికే అదే నల్లి వచ్చి అవి వచ్చి. ఇది ఈ టైంలో ఇట్లుందంటే మాత్రం బ్రహ్మాండంగా ఉంది. నీకు ఇరవై పాతి క్వింటాలు ముప్పై క్వింటాలు కానీ ముప్పై పైన పడినట్లు లెక్క ఇది. అంటే దీని యొక్క చెట్టు యొక్క విధానం, క్రాప్ యొక్క విధానం, దీని పొజిషన్ అట్లుంది ఇప్పుడు ఈ టైంలో. అంటే ఈ టైం ఎప్పుడో నవంబర్లో డిసెంబర్లో ఉండేదానికంటే కూడా ఇప్పుడు ఈ టైంలో ఉండటం చాలా గొప్పదనం.
నమస్కారం అండి, నా పేరు వేముల భాస్కర్ రావు, మాది రంగాపురం గ్రామం, మొగులపల్లి మండలం, జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్. మాకు వేద డబుల్ నైన్ అనేది టెన్ గ్రామ్స్ ఐదు ప్యాకెట్లు ఇవ్వడం జరిగింది డెమో కింద. డెమో కింద ఐదు ప్యాకెట్లు ఇస్తే జర్మినేషన్ కూడా బాగా వచ్చింది మాకు. జర్మినేషన్ బాగా వచ్చినాక వేద డబుల్ నైన్ నలభై ఐదు రోజుల మొక్కలు మేము నాటడం జరిగింది. నలభై ఐదు రోజుల మొక్కలు నాటిన తర్వాత నాటిన తర్వాత గుబురుగా మేము దుక్కిలో పైపాటుగా డిఏపి ప్లస్ ఇరవై ఇరవై లాంటివి డ్రిప్ ద్వారానే సాగు చేస్తున్నాం మేము. అవి వేయడం జరిగింది. నాటిన తర్వాత చెట్లు గుబురుగా వెడల్పుగా మంచిగా రావడం జరిగింది. ఏ మందు కొట్టినా కానీ కరెక్ట్గా పనిచేయడం జరుగుతుంది. అవి వేద డబుల్ నైన్ అనేది దగ్గర దగ్గర పువ్వులు, దగ్గర దగ్గర కాపు రావడం జరుగుతుంది. వేద డబుల్ నైన్ కాయ కూడా దగ్గర పొడుగున్నది, బాగా మంచిగా ఉన్నది. ఈ వేద డబుల్ నైన్ వాడడం వల్ల ఏంటంటే మనం ప్రతి ఒక్క మందు ఏ కొట్టినా కానీ వేద డబుల్ నైన్ దీనిలో అది మన కుచ్చి చెట్లు అనేది అసలే లేవు. కుచ్చి చెట్లు అనేవి అసలే వేద డబుల్ నైన్ అసలే లేవు. అసలు ఒక్కొక్క ఒక్క కుచ్చి చెట్టు కూడా ఇలా లేదు. అట్లే దగ్గర దగ్గర కాపు ప్లస్ ఎన్ని కాయలు కావాలంటే అన్ని కాయలు బాగా కాసినాయి. కాకపోతే మీరు ఒకసారి ఫీల్డ్ చెక్ చేసుకున్నా పర్లేదు, అ- అ- అట్లా కాసినాయి. కాకపోతే దీనిలో తాలుగాయ అనేది ఒక తాలుగాయ కూడా కనబడడం లేదు. సైజు బాగున్నది, దగ్గర దగ్గర కాపు ఉన్నది, వెడల్పు మస్తు. ఒక్కొక్క చెట్టు మన గుబురులాగా బాగా వెడల్పు వచ్చింది.